నమస్తే, నేను మీ హరిత. ప్రతి ఒక్కరికి ఏదో ఒక డ్రీమ్ ఉంటుంది. కానీ కొందరే ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకుంటారు, కొందరికి మాత్రం సాధ్యం కాదు. ఎందుకలా తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay గారు. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
ప్రతి ఒక్కరికి ఏదో ఒక డ్రీమ్ ఉంటుంది. అది కొందరికే వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు, కొందరు ఇక మా వల్ల కాదని చేతులు ఎత్తేస్తారు. ఆ చేసుకోలేకపోవడానికి కారణం ఏమన్నా చెప్తారా?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి, అందరూ కలలు కంటారండి. కొంతమంది మాత్రమే వారి కలను సాకారం చేసుకుంటారు, ఇంకొంతమంది చేసుకోరు. ఎందుకంటే వారు ఉన్నటువంటి సమూహం నుంచి బయటపడడానికి ఇష్టపడరు. అయితే వారు బయటపడడానికి ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరు అంటే కంఫర్ట్ జోన్లో ఉంటారు. అంటే నైన్ టు ఫైవ్ నాకు వస్తుంది, నాకు సరిపోతుంది, ఏదో హోమ్ లోనో కార్ లోనో తీసుకుంటారు. ఆ ఏం బయటకు వెళ్తే నేను ఎట్లా ఎట్లా Money వస్తుంది, సోర్స్ నాకు ఉండదు. సో వారు ఉండాల్సి తీరాలి. అంటే ఒక ఎలా ఉందంటే ఒక జోన్లో వాళ్ళు ఇరుక్కుంటారు. అంటే ధైర్యం కూడా చేయలేరు మేడం.
దాని నుంచి బయటపడే ధైర్యం కూడా చేయలేరు. చేయకపోతే మళ్ళీ అంటే లైఫ్ ఎలా ఉంటుందో, ఎవ్రీ మంత్ ఈఎంఐ మళ్ళీ అలాంటి కొన్ని problems ఉంటాయి కదా.
ఫెయిల్ అయితే ఎలా ఉంటుందో, yes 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 fear of failure అంటారు మేడం దాన్ని. అంటే నేను ఫెయిల్ అయితే నా జీవితం ఎలా ఉంటుందో, ఇప్పటివరకు ఓకే కదా, సాఫీగానే ఉంది కదా అంటారు. బట్ నేనేమంటానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకోండి, ఫస్ట్ మీ డ్రీమ్ ఏదైతే ఉందో చూసుకొని దానిపైన మీరు ఎక్కువ ఫోకస్ పెట్టండి. మీరు ఏమంటారు, ఫస్ట్ చేయండి జాబ్ చేయండి. ఒకటేసారి మీరు జాబ్ వదిలేయండి అందరూ రమ్మని ఎప్పుడు చెప్పను. జాబ్ చేసుకుంటూనే చూడండి ఒకసారి. సో చేస్తూ ఉండి మీ ప్యాషన్ ఉంటే, ప్రతి ఒక్కరికి ఒక ప్యాషన్ ఉంటూ ఉంటుంది కదా మేడం. సో ప్యాషన్ చేయండి. ఎప్పుడైతే మీ ఇన్కమ్ లెవెల్ డబల్ త్రిబుల్ అయ్యి ఎక్కువ అవుతుంటే కలను నాకు అనిపించింది. ఎందుకంటే జాబ్లో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండదు మేడం. ఎంతసేపు జాబ్ చేసినా జాబే, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అయితే ఉండదు. కానీ మరి ఫస్ట్ కొంతమంది ఏంటంటే బయటికి పూర్తిగా రావాలంటే వద్దు, ప్రజెంట్ ఏమి ఏమంటారంటే ప్రజెంటే వద్దు, వదిలేయకండి, జాబ్ చేయండి. బట్ జాబ్ చేస్తూ ఏదైనా ఒక దాన్ని సోర్స్ ఎంచుకోండి, అందులో మీరు టైం Investment పెట్టండి. అలా మీరు చేసుకుంటూ దీన్ని పక్క పెట్టవచ్చు, కొంచెం నిదానంగా పక్క పెట్టుకోవచ్చు.
దాంట్లో సక్సెస్ అయినప్పుడు దీన్ని
దానితో పాటు మీరు ఎందుకు నేను Business చేయమంటున్నా అంటే Business లో ఏమవుతుంది మేడం, క్వాంటిటీ ఆఫ్ the పీపుల్కు me product కానీ సర్వీసెస్ కానీ ఉంది మేడం. దాన్ని ఎక్కువ మెంబర్స్కి రీచ్ అయ్యేలా చేసినప్పుడు ఆటోమేటిక్గా Money is by ప్రొడక్ట్గా వస్తుంటుంది. భయపడిపోతారు చాలామంది, ఎందుకు నేను ఫెయిల్ అవుతానేమో. లేదండి, అంటే మీరు ఏదైనా ఒక మంచి అందుకోసమే ఎంచుకునేటప్పుడు కూడా మంచి ప్రొడక్ట్ ఎంచుకోండి, మంచి సర్వీసెస్ ఎంచుకోండి. మీరు ఎంచుకున్న ప్రొడక్ట్లో మంచిగా ఉందనుకోండి, తీసుకునే వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా Money ఫ్లో అవుతుంది. మీరు ఎంచుకున్న ప్రొడక్టే సరిగ్గా లేదనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతారు, స్ట్రక్ అయిపోతారు. సో ఎవరు కొనలేరంట. బట్ ఎలా అయినా సరే మీరు ఎంచుకున్న ప్రొడక్ట్ కనుక మీరు రీచ్ అయ్యే విధంగా హెల్ప్ చేయగలిగితే మాత్రం Money అనేది ఆటోమేటిక్గా ఫ్లో అవుతుంది. చాలా మందికి అవరోధాలు వస్తాయంట, నేను ఇక్కడికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్తున్నాను, ఈ ఈ మార్గం వెళ్తే ఇన్ని అవరోధాలు ఉన్నాయి, ఈ మార్గం వెళ్తే ఇన్ని అవరోధాలు ఉంటాయి. అవరోధాలు ఉంటాయి మేడం. కానీ నేనేమనంటే ఫస్ట్ నీ లక్ష్యాన్ని మార్చుకో, నీ గమ్యాన్ని మార్చుకో. ఒక గమ్యంలో అవరోధాలు ఎక్కువగా ఉన్నాయి, ఓకే, నీ లక్ష్యం చేరుకోవడంలో అవరోధాలు ఎదురైనప్పటికీ నీ దిశను మార్చుకో, అంతేగాని లక్ష్యాన్ని చేరుకోవాలన్న నిర్ణయాన్ని మాత్రం మార్చుకోకు. అంటే లక్ష్యం చేరాలి కానీ మార్గం మార్చుకోవచ్చు కదండి. హరిత గారు చెప్పండి, నేను ఒక ప్లేస్కి వెళ్ళాలి, ఈ మార్గంలో వెళ్తున్నాను, అక్కడ చాలా ముళ్ళు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఓకే, సరిగ్గా లేదు రోడ్డు, కానీ నేను అక్కడికి వెళ్ళాలి. అలాంటప్పుడు నేను ఏం చేయాలి? మార్గాన్ని మార్చుకోవాలి. అంతేగాని ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలనుకుంటారు మేడం. ఏంటి లక్ష్యం ఏంటి? ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ఆర్థిక స్వేచ్ఛ. అది వెళ్ళేటప్పుడు రకరకాల వస్తూ ఉంటాయి, రకరకాల ఫెయిల్యూర్స్ వస్తుంటాయి. ఒక Business చేసాము, రాలేదు, వర్కౌట్ అవ్వలేదు, కోల్పోయింది ఏం లేదు కదా మేడం. ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది నీకు, ఇక్కడ సరిగ్గా లేదు.
అంటే ఒక Business చేసి దాంట్లో ఫెయిల్యూర్ అయితే డబ్బు కూడా పోతుంది కదా, ఇన్వెస్ట్ చేస్తాం కదా డబ్బు.
ఎస్ ఎస్ Money పోయింది, మరి ఏం చేస్తాం? Money పోయిందని బాధపడి కూర్చుంటే Money వస్తుందా? రాదు కదా. మనం ఏం చేయాలి? ఆలోచన విధానం మార్చుకొని, ఎస్ ఎందుకు పోయింది, ఇక్కడ ఏం మిస్టేక్ చేశాను, అదొక ఎక్స్పీరియన్స్ తీసుకొని ఇలా నేను వర్కౌట్ చేయకూడదు, ఇలా చేయడం వల్ల మిస్టేక్ అయింది, సో నెక్స్ట్ టైం ఇలా చేస్తాను అనేసి ఒక ప్రాపర్ ప్లానింగ్ పెట్టుకొని, మళ్ళీ ఇది వెంట వెంటనే పెద్ద బిగ్ Investment పెట్టమని చెప్పట్లేదు. నీ దగ్గర ఎంత ఉందో అంతలో స్టార్ట్ చేయి చిన్నగా, కానీ ధైర్యంగా స్టార్ట్ చేయి. వస్తుంది అంటే ఎప్పుడైతే నువ్వు ముందుకు వెళ్తూ ఉన్న కొద్దీ నీకు మార్గం కనపడుతుంది మేడం. చూడండి, నీకు కొన్ని వందల కిలోమీటర్ల దూరమైనా సరే మొత్తం చిమ్మ చీకటిగా ఉందండి హరిత గారు. సో మనం కారు డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తాం, కొద్ది వరకు కార్ లైట్స్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు కనపడుతుంది. మళ్ళీ మనం ముందుకెళ్తున్న కొద్దీ మనకు మార్గం కనపడుతుంది. నాకు మార్గం కనపడదు, నేను ఫెయిల్ అయిపోయాను, నాకు ఇలానే ఉంటుంది అనుకుంటే మన లైఫ్ అక్కడే అయిపోతుంది, అలానే ఉండదు.
ఆ చీకట్లోనే ఉండాల్సి వస్తుంది,
సో మన యాటిట్యూడ్ మార్చుకొని మన ఆలోచన విధానాన్ని ఎవరైతే మార్చుకోగలుగుతారో వారి జీవితంలో దేనైనా సాధిస్తారు. ఎస్పెషల్లీ వాళ్ళు ఉన్న సమూహం అంటే సమూహం నుంచి బయటకు వచ్చి ఏదైతే వాళ్ళు కలలు కన్నారో ఆ కళను సాకారం చేసుకోవాలంటే మాత్రం లోపల హై పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. సో అందుకోసం మేము క్లాసెస్లో మేము ఏం నేర్పిస్తామంటే వారు ఎలా పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి, ఎలా ఉంటే వారు అనుకున్న రంగంలో రాణిస్తుంటారు, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాళ్ళు ఎలా సాల్వ్ సొల్యూషన్స్ చూసుకోవాలి, Money నుంచి ఎలా సంపాదించుకోవాలి, రిలేషన్షిప్స్ని ఎలా బెటర్ చేసుకోవాలి, ఎలా కెరియర్లో కూడా ఎలా రాణించాలి. అయితే భయపడ్డా బాధపడ్డా సమస్యలకు సొల్యూషన్ వస్తుందంటే ఎంతోమంది భయపడుతూ బాధపడుతూ కూర్చుంటారు మేడం. బట్ భయం వల్ల కానీ బాధ వల్ల కానీ సొల్యూషన్ వస్తుందంటారా హరిత చెప్పండి? రాదు.
రాదు.
సో ధైర్యంగా ముందుకు అడిగేయండి. జరిగింది ఏదో జరిగిపోయింది, జరిగిందని మనం మార్చగలమా? లేదు. కానీ భవిష్యత్తును మనం
ఎంత అనుకున్నా వాళ్ళ ఆలోచన విధానం మారకుంటే ఏంటి నెక్స్ట్?
అందుకోసమే I'm here to help them. So మన క్లాసెస్ ఉన్నాయి దానికోసం. అంటే వారి ఆలోచన సొంతంగా ట్రై చేస్తుంటారు చాలామంది. కానీ సొంతంగా ట్రై చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు నమ్మకం కోల్పోతే రేపు పొద్దున ఎవరు రారు. అంటే మన క్లాసెస్ ఏంటంటే ఎవ్రీడే ఉంటాయి వలన వాళ్ళు మైండ్ సెట్ మార్చేస్తాం. అంటే ఎప్పుడైతే వారు మైండ్ సెట్ వారు మార్చడం మేము మొదలుపెట్టామో అప్పటి నుంచి వారికి రిజల్ట్స్ వస్తుంటాయి మేడం. మైండ్ సెట్కి సంబంధించిన ట్రైనింగ్ ముందు ఇస్తాం, దాని తర్వాత సబ్జెక్ట్ ఇస్తాం. ముందు వారి మైండ్ సెట్ చాలా వీక్గా ఉన్నప్పుడు మనం ఎంత సబ్జెక్ట్ ఇచ్చినా ఏం అర్థం కాదు వాళ్ళకు.
వాళ్ళలో రిజల్ట్ కనిపించడానికి ఎంత టైం తీసుకుంటారు?
అయితే వాళ్ళ వాళ్ళ ఎనర్జీ స్థాయిని బట్టి కొంతమందికి ఏంటంటే రాగానే within one week two వీక్స్లో results వస్తాయి, కొంతమందికి వన్ మంత్లో వస్తాయి, కొంతమంది త్రీ మంత్స్లో వస్తాయి, సిక్స్ మంత్స్. అంటే ఎవరెవరు స్థాయి ఎలా ఉందో అప్పటి వరకు వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి. కొంతమంది చూడండి చదివేటప్పుడు కొంతమందికి ఏకసంతగ్రాహిలు ఉంటారు మేడం. అంటే ఒకసారి చదవగానే వారికి గుర్తుంటుంది, వారు ఒకసారి చదివితే సరిపోద్ది. కొంతమందికి ఐదు సార్లు చదివితే కానీ వారికి అర్థం కాదు, వారు ఐదు సార్లు చదవాలి. కొంతమంది పది సార్లు చదివితే కానీ అర్థం కాదు, ఎన్ని చదవాలి?
అవును.
తప్పదు. సో, ఇక్కడ కూడా అంతే, సబ్జెక్ట్‌లో అనేది ఒక్కొక్కరి మైండ్‌సెట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో, వారికి ఎన్ని సార్లు చదివితే సబ్జెక్ట్ అర్థమవుద్దో, వారు అన్ని సార్లు చదివితేనే వారు మంచి రిజల్ట్స్ వారికొస్తాయి.
ఎలాంటి వాళ్ళు మీ క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు? ఏ సమస్య ఉన్నా మీరు దాన్ని సాల్వ్ చేయగలరా? దానికి పరిష్కారం చూపించగలరా?
యెస్. డెఫినెట్‌లీ అండి. ఎవరైనా సరే రావచ్చండి. ఎవరైనా సరే వచ్చేసేసి వారికున్నటువంటి వాటి నుంచి బయటపడాలంటే మేము క్లాసెస్‌లో టీటా సెట్ మేనిఫెస్టో చాలా నేర్పిస్తాం మేడం. దానికోసం ఫ్రీ డెమో కూడా ఉంది. గూగుల్ ఫార్మ్ ఉంది కామెంట్ సెక్షన్‌లో. అది ఫిలప్ చేయడం వల్ల మా టీమ్ మెంబర్స్‌కి వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ వాడి లేదా వారే డైరెక్ట్ వాట్సాప్ గ్రూప్‌లో జాయిన్ అవుతారు. వారు ఇంట్లో ఉంటూ ఆన్‌లైన్‌లో ప్రపంచంలో ఎక్కడున్నా సరే క్లాసెస్‌కి అటెండ్ అయ్యి, ఆ క్లాసెస్ గనుక నచ్చినట్టయితే మన క్లాస్‌కి ఎన్రోల్ చేసుకోవచ్చండి. మెయిన్ క్లాసెస్‌కి ఎన్రోల్ చేసుకోవచ్చండి హరిత గారు.
అంటే Business ప్రాబ్లం అయినా, హెల్త్ ఇష్యూ అయినా, ఫ్యామిలీ ఇష్యూ అయినా, ఏదైనా దాని నుంచి బయటపడేసే మార్గం లా ఆఫ్ అట్రాక్షన్కి ఉందా?
యెస్ ఉందండి. లా ఆఫ్ అట్రాక్షన్‌లో ఉన్న మ్యాజిక్కే అదండి. ఆ క్లాసెస్‌కి అటెండ్ అవ్వడం వల్ల వాళ్ళు ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. వాళ్ళ జీవితాన్ని ఎంతో మార్చుకోవచ్చండి హరిత గారు.
అంటే ఎట్లా మరి ఆ, అందరికీ నమ్మకం ఏర్పడేది ఎలా? నమ్మకంతో రండి అంటున్నారు, ఆ నమ్మకం ఎలా ఏర్పడేది?
యెస్. నమ్మకం ఏమిటి అంటే చూడండి, ఎంతోమంది యొక్క రిజల్ట్స్ చూస్ చూపిస్తాం మేము. అంటే వారు ఎంతోమంది మన దగ్గరికి అటెండ్ అయిన తర్వాత ఎంతోమంది ఇల్లు లేని వారు మంచి డ్రీమ్ చేసుకొని ఇల్లు పొందారు. కొంతమంది కార్‌ను పొందారు. కొంతమంది వాళ్ళ కెరియర్‌లో వారు కోరుకున్న జాబ్‌ను పొందారు. కొంతమంది ఎస్పెషల్లీ వుమెన్స్ అయితే ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్‌గా అయ్యారు. అంటే వాళ్ళు బిజినెస్‌ను స్టార్ట్ చేశారు. సో, అలా వారు బిజినెస్‌ను స్టార్ట్ చేయడం వల్ల అనుకున్నటువంటి కోరుకున్న కోరికలు ఉంటాయి కదండీ! ఆ కోరుకున్న కోరికలను రియాలిటీ కంటే వాస్తవంలోకి తెచ్చుకున్నారు. అంటే సింపుల్ అండి. స్టెప్ బై స్టెప్ ద్వారా వాళ్ళు ముందుకెళ్లారు. అలా వారు ముందుకెళ్ళడం ద్వారానే వారికి వారు కోరుకున్నటువంటి కోరుకున్న కోరికలు అవన్నీ కూడా నిజమయ్యాయి.
లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల ఏదైనా సాధ్యం, ఎలాంటి సమస్యనైనా దాని నుంచి బయటపడవచ్చు.
అవు.
Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
చాలా thank you sir. మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్ మాకు. స్టార్ట్ చేసిన ఫస్ట్ లోనే నేను ఒక సిక్స్ మంత్స్ నుండి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్స్ రెండు వచ్చాయి sir.
హ్మ్. హ్మ్.
Two lakhs twenty four thousand ఒకటి, one lakh five thousand five hundred ఒకటి సార్.
హ్మ్. సరే.
నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే యాక్చువల్గా నాకు ఆ టైంలో చాలా అవసరం కూడా.
ఓకే.
అది కరెక్ట్ టైంలో నేను ఇది స్టార్ట్ చేసిన టూ డేస్కే అనుకుంటా సార్ నాకు అవి వచ్చేసి నా అకౌంట్లో క్రెడిట్ అయినాయి.
హ్మ్. ఓకే.
Thank you sir. నేనంటే ఇంత అనుకోలేదు sir. Thank you sir, thank you so much.
హ్మ్. వస్తే thank you so much అండి.
నేను అంటే నమ్మకంతోనే స్టార్ట్ చేశాను, కానీ ఇంత ఫాస్ట్గా రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు sir.
Thank you so much.
Thank you sir, thank you.